టీడీపీ మండల నూతన కమిటీని ఎన్నుకున్నారు. మామిళ్లగూడెంలోని సుమంగళి ఫంక్షన్ హాల్లో టీడీపీ రాష్ట్ర నాయకులు ముత్తినేని సైదేశ్వర్ రావు, సూర్యాపేట ఇన్ఛార్జ్ బయ్య నారాయణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మండల అధ్యక్షుడిగా కోడే వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి అండం సైదులను ఏకగ్రీవంగా
పార్టీలో మనం పనిచేస్తున్నామంటే చాలా గర్వకారణం. దానికి నేను నిదర్శనం చెప్తున్నా. నేను నా బండి మీద తెలుగుదేశం జెండాతో నేను ఎక్కడికి వెళ్ళినా తెలని మిత్రులు కూడా, అన్నా ఈ జెండా 10 కాలాల పాటు బతకాలి, అన్నా ఈ జెండా కింద పడద్దు, మేము పరిస్థితులు బాగలేకపోయి మేము వేల పాట పోయినా ఈ జెండా మీద అభిమానం మాత్రం పోలేదు మాకు, ఈ జెండా ఎప్పుడు కూడా బ్రతుకుండాలి అని చెప్పని అందరూ ఆశీర్వించి దీవించిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి ఉదాహరణ చెప్తా, మొన్న పోయిన సర్పంచ్ ఎన్నికలలో, మన జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఎక్కడుంది ఆయన మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు ఆడొస్తాయి ఆడ గెలుస్తారంటే, నేను నా గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ సర్పంచ్గా మొన్ననే పోటీ చేశాను.
పార్టీని కాపాడిండు సీనియర్ నాయకుడు రామరెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా మాట్లాడతాను.
ఈరోజు ఇటు సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా అన్న పెద్దలు గౌరవనీయులు బయ్య నారాయణ గారికి, అదే రకంగా ఇక్కడికి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సైదేశ్వరరావు గారికి, అదే రకంగా పల్లం నాగేశ్వరరావు గారికి, శోభన్ బాబు గారికి, వెంకటేశ్వర్లు గారికి, నర్సయ్య గారికి, గురువయ్య గారికి, ఇంకా నాగేశ్వరరావు గారికి, ఇంకా ఆ లాస్ట్ చంద్రశేఖర్ గారికి, అదే రకంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, సోదరి సోదరిమణులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక మన కుటుంబ పరంగా, తెలుగుదేశం పార్టీ కుటుంబ పరంగా ఒక పండగ ఇది. ఈ పండుగ మనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వర్తించుకుంటాం. మనం మైసమ్మ పండుగ, ముత్యాలమ్మ పండుగ 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి రెడీ చేసుకుంటామో, మన పండుగ కూడా 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం.
ఇది ఎందుకు వచ్చింది, ఈ కార్యక్రమం ఎందుకు ఎవరు పెట్టి ఎట్లయిందంటే, ఆనాడు మహానుభావుడు పెద్దలు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు అసలు ఏం ఆలోచన చేసి పెట్టిండో కానీ అసలు ఆ రోజే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పి నినాదంతో బయటికి ఒంటరిగా ఒక్కడిగా కొదమ సింహంలాగా మన తెలంగాణ గడ్డ మీద పార్టీ స్థాపించడం జరిగింది. ఎవరు కూడా ఆలోచించకుండా అంత విధంగా అంత మేధావితనంగా చక్రం కార్మికులకు గుండెకాయ, నాగలి రైతు గుండెకాయ, అదే రకంగా గుడిసె బలహీన వర్గాల యొక్క నివాసం. ఆ రోజునే అన్ని ఆలోచించి ఈ సమాజంలో ఈ సమాజం మార్పే నా జయం, ఈ అట్టడుగు జాతిని ఒక ఉన్నత స్థాయికి తీసుకురావడమే నా జయం అని చెప్పనే ఆలోచనతోటి ఆ రోజు పార్టీ పెట్టినటువంటి పరిస్థితి మనం సీనియర్లందరికీ తెలుసు. అప్పటికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఊర్లల్లో దొరలు, పెత్తందారులు, నైజాములు వాళ్ళే తప్ప ఇవాళ సీట్లలో కూర్చున్న మీ ఎవరు కూడా బాంచనని చెప్పని ఒక దొర పిలిచి చెప్తే సరే మంచిదే ఓట్లేస్తాం అని చెప్పి చెప్పిన వాళ్ళే తప్ప నాయకత్వం వహించిన రోజులు లేవు. అలాంటి రోజులలో అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి ఈ యొక్క వ్యవస్థని మార్చాలి, ఎవరు కూడా పెద్ద చిన్న అనే తారతమ్యం ఉండద్దు, ప్రజలందరూ కూడా సమానమే, ప్రజలందరూ కూడా ఒకే విధంగా బ్రతకాలని చెప్పనే తారతమ్య భేదాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు పార్టీ పెట్టి బీసీలకు రిజర్వేషన్ అనేది ఆ రోజు వరకు లేదు. బీసీల రిజర్వేషన్ అనేది రాజ్యాంగంలో అసలు ఎక్కడ కూడా లేదు. కానీ ఈరోజు మనం 30-40 ఏళ్ల క్రితమే అన్న ఎన్టీ రామారావు గారు బీసీలకు రిజర్వేషన్లు తీసుకొచ్చిండు. అదే రకంగా ఇవాళ అదే అన్నగారు తీసుకొచ్చిన బీసీల రిజర్వేషన్ని ఇవాళ చట్టం చేసి ఇవాళ మన పార్టీలో మన యూనివర్సిటీలో ఏబిసిడీలు నేర్చుకున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ చట్టం చేయడం జరిగింది. అది సెంట్రల్ పంపడం జరిగింది. అదే రకంగా అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజే 2 రూపాయల కిలో బియ్యం అని చెప్పిన పథకం పెట్టడం జరిగింది. కానీ ఎంత దూరం చూపు అంటే మన పార్టీకి రాబోయే 40 ఏళ్లకు 50 ఏళ్లకు ఎలా ఉంటుంది ఏముంటుంది అని చెప్పని ఒక దూరం చూపుతోటి ఆలోచన చేసే విధానం ఒక్క మన తెలుగుదేశం పార్టీకే ఉన్నది. ఆ రోజు పెట్టిన అన్న ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్య పథకం ఇవాళ పార్లమెంట్లో ఆహార భద్రత చట్టం చేయాల్సి వచ్చింది.
ఆ రోజు మనం స్త్రీలకు సమాన హక్కు, స్త్రీలు కూడా మనుషులే, వాళ్ళకు కూడా సర్వ హక్కులు ఉండాలి, వాళ్ళకు కూడా ఆస్తులో సమభాగం ఉండాలని చెప్పని అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజే స్త్రీలకు సమాన హక్కు అని చెప్పేది పథకం పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో స్త్రీలకు రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ ఇప్పుడు పెట్టడం జరిగింది. అంటే ప్రతి విషయం కూడా మీరు చూడండి, 40 సంవత్సరాల క్రితం మన పార్టీ పెట్టినటువంటి పథకాలు 40 ఏళ్ల తర్వాత మిగతా పార్టీ వాళ్ళు గ్రహించి ఇది వాస్తవమే, ఇది కరెక్టే అని ఆమోదించి చట్టాలు చేస్తున్నారు. అంటే మనకు ఎంత దూరం దూరంతో పనిచేసినా చూడండి. అదే రకంగా ఇవాళ మాండలిక వ్యవస్థ కానీ అంతకు సమితిలు ఎట్లా ఉండడం మీ అందరికీ తెలుసు. ఈ మాండలిక వ్యవస్థ తీసుకొచ్చింది అన్న ఎన్టీ రామారావు గారు. కాబట్టి అలాంటి పార్టీలో మనం పనిచేస్తున్నాం అంటే చాలా గర్వకారణం. దానికి నేను నిదర్శనం చెప్తున్నా. నేను నా బండి మీద తెలుగుదేశం జెండాతోటి నేను ఎక్కడికి వెళ్ళినా తెలని మిత్రులు కూడా, అన్నా ఈ జెండా 10 కాలాల పాటు బతకాలి, అన్నా ఈ జెండా కింద పడొద్దు, మేము పరిస్థితులు బాగలేకపోయి మేము వేరే పార్టీలో పోయినా ఈ జెండా మీద అభిమానం మాత్రం పోలేదు మాకు, ఈ జెండా ఎప్పుడు కూడా బ్రతుకుండాలి అని చెప్పని అందరూ ఆశీర్వించి దీవించిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి ఒక ఉదాహరణ చెప్తా. మొన్న పోయిన సర్పంచ్ ఎన్నికలలో, మన జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఎక్కడుందా అంగప్ప, మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు ఆడొస్తాయి ఆడ గెలుస్తారంటే, నేను నా గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ సర్పంచ్గా మొన్ననే పోటీ చేశాను. నేను నా సొంత బలంతో, తెలుగుదేశం పార్టీ బలంతో, సహకారంతో 280 మెజార్టీతో నేను సర్పంచ్గా గెలిచి.